Tulasi news కు స్వాగతం. మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అమ్మటం కూటమి ప్రభుత్వానికే చెల్లింది. వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్. వలేటివారిపాలెం మండలం అయ్యవారిపల్లి గ్రామంలో ఈ రోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ పాల్గొన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వెనక్కి తగ్గేదాకా వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అప్పజెబుతూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగేలా డిమాండ్పై ప్రజల్లోనూ చైతన్యం తీసుకురావాలని వైఎస్ఆర్సీపీ సంకల్పించింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయంపై ప్రజల్లో పెల్లుబుకుతున్న ఆందోళనను ప్రజలు అభిప్రాయకంగా సంతకాల రూపంలో రాష్ట్ర గవర్నర్కి సమర్పించడం జరుగుతుందన్నారు. నియోజకవర్గంలో శాంతి భద్రతలు నానాటికి దిగజారిపోతున్నాయని, ఎమ్మెల్యే అవినీతిలో కూరుకుపోయి రేషన్ బియ్యం దందా, ఇసుక మట్టి మాఫియా, నకిలీ మద్యం, పేకాట శిబిరాలు తన అనుచరులతో నిర్వహిస్తూ కమిషన్లు దండుకోవడం సరిపోతుందని అన్నారు. నియోజకవర్గంలో సంక్షేమ అభివృద్ధి కొరవడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అశేషంగా గ్రామ ప్రజలు పాల్గొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ సంతకాలు చేశారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ డేగా వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ సభ్యులు చింతలపూడి రవీంద్ర, చౌడబోయిన యానాది, వైకాపా పార్టీ జిల్లా రైతు వింగ్ వైస్ ప్రెసిడెంట్ కట్టా హనుమంతరావు, మండల మహిళా అధ్యక్షురాలు వంకదారి కామేశ్వరి, గుత్తా గోపి, పొట్టేళ్ల కృష్ణయ్య, ఇరపని అంజయ్య, ప్రగడ రవి, బచ్చు తిరుపాలు, రూపినేని వెంకటేశ్వర్లు, బచ్చు శ్రీనివాసరావు, ముతకని ఏడుకొండలు, గుర్రం పున్నయ్య, టెంకం ప్రసాద్, టెంకం కొండలరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.